పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించుచున్నారు. అంటే ఈ పరిసయ్యులు వీళ్ళతో పోలుస్తా ఏమని అంటున్నాడు, ఎందుకు నిరాకరిస్తున్నారంటే తమ విషయమైన దేవుని సంకల్పాన్ని నిరాకరించేస్తున్నారు. నీ మీద దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళిక యావత్తు నెరవేర్చబడాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బాప్తిసం పొందుకుని తీరాలి. ఆ తర్వాత చేద్దాంలే, బద్ధకం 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 పీక్స్లోకి వెళ్ళిపోతుంది, పర్లేదు తర్వాత తర్వాత తర్వాత. ఎంత బద్ధకం అంటే మాట చెప్పనా, ఇద్దరు బద్ధకస్తులు పోటీ పెట్టారట. మొత్తం దేశం అంతా చాటింపేసి మంచి గొప్ప బద్ధకస్తుడికి పెద్ద బహుమానం అన్నారు. ఇక బద్ధకస్తులు అందరూ వచ్చారు, పోటీ జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది. పోతులు సోమరి పోతులు, సోమరికి గురించి bible రాయని మాట ఏంటి, రాసిన మాట ఏంటి? సోమరి చీమల దగ్గరికి వెళ్ళు, ఓకే నేర్చుకో. సోమరిని దేనితో పోలుస్తా? వాడు అన్నం కలుపుతాడంట కానీ తన చెయ్యి నోటి వరకు తీసుకెళ్ళటం కూడా బద్ధకమే. ఇక బద్ధకస్తులకు పోటీ పెట్టారు, ఇద్దరు టాప్లో నుంచున్నారు, టాప్లోకి వచ్చారు. ఇక ఆ సోమరి పోతులు పోతులు అంతా అయిపోయింది, ఇద్దరు గెలిచారు. ఇద్దరిలో ఎంత పెడుతున్నా సరే ఒక్కడు అసలు ఎవరు ఇదవట్లా, ఫైనల్ అవట్లా. ఇక వాళ్ళకి ఇసుకొచ్చి అన్నారంట, మీలో ఎవరో సోమరిపోతు చెప్పండి రా బాబు, మీకు ప్రైజ్ ఇచ్చేస్తాం, మీరు ఎవరు సోమరిపోతో చెప్పండి, బద్దకస్తుడో వాడు చెయ్యెత్తండి మీకు గిఫ్ట్ ఇస్తామన్నాడట. ఒకడే చెయ్యెత్తాడట. ఆడికి ఇవ్వబోతుంటే పక్కనోడు అన్నాడట, నేను కదా సోమరిపోతుని, చెయ్యి ఎత్తతా కూడా బద్దకం వేసి నేను చెయ్యి పెట్టలేదు అన్నాడట. అర్థమవుతుందా? బాప్తిసం తీసుకోవడానికి సోమరితనమా? ఏ లేజినెస్ అడ్డొస్తూ ఉంది, ఏం అడ్డొస్తూ ఉంది? బాప్తిసం పొందితే ఆకాశం తెరవబడుతుంది. నిజంగా ఆకాశం తెరవబడాలి అని అంటే అది గొప్ప కార్యం. ఇంతకన్నా ఇంకా జరగలేదండి బైబిల్లో. లాజర్ను, చనిపోయిన లాజర్ లేపినప్పుడు ఆకాశం తెరవబడాలి, అవునా? ఇంత గొప్ప కార్యం, నా కుమారుడా నీ యందు నేను ఆనందిస్తున్నాను, నువ్వు చనిపోయిన వ్యక్తిని లేవనెత్తావని, అవునా? అవునా కదా? ఇంకా 5 రొట్లు 2 చేపలు అన్ని వేల మందికి పంచి 12 గంపలకి ఎత్తినప్పుడు ఇంత గొప్ప కార్యం, అబ్బా విస్తారంగా సేవ జరిగింది అని ఆకాశం తెరవబడాలి. అలాంటప్పుడు కుష్ఠరోగు నడిచినప్పుడు, గ్రుడ్డివాడు మాట్లాడినప్పుడు, ఇంకా యాయూరు కుమార్తె బ్రతికినప్పుడు, ఇలాగా 38 సంవత్సరాల ఆ రోగి స్వస్థపరచబడినప్పుడు, ఇన్ని కార్యాలు జరిగాయే. మంచంతో పాటే పక్షవాత రోగిని కిందికి దించినప్పుడు నడక లేదు, ఏమీ లేదు, పక్షవాయువుతో పడిపోయిన వ్యక్తి తిరిగి పరిగెత్తేటట్లుగా జరిగింది కదా. ఇన్ని కార్యాలు జరిగాయి. ఇంకా చెప్పాలంటే కానానులో ఆ పెళ్లిలో గౌరవం కాపాడేటట్లుగా నీళ్లను ద్రాక్షారసంగా ఇన్ని అద్భుతాలు జరిగినప్పుడు ఎప్పుడూ ఆకాశం తెరవబడలేదు. కానీ పరలోకం అప్పుడు సైలెంట్గా ఉంది. కేవలం బాప్తీసం పొందినప్పుడు హడావిడిగా పరలోకం తెరవబడింది. Praise the lord, హల్లెలూయా. అంటే బాప్తీసం యొక్క విలువ తెలిస్తే నువ్వు పోస్ట్ పోన్ చెయ్యవు.
బాప్తిసం యొక్క విలువ జైలు అధికారికి తెలిసిందండి. అర్ధరాత్రి 1 గంటకి పౌలును బలవంతం చేస్తున్నాడు, నువ్వు నాకు అర్జెంటుగా బాప్తిసం ఇవ్వని. బాప్తిసం యొక్క విలువ ఆ ఇథియోపియా రాజుకు తెలిసింది. వెళ్తూ రథం ఇక్కడ ఆపేసేయని అంటున్నాడు. వెంటనే దైవజనుడిని పిలిచి, ఇక్కడ నీళ్ళలో రోడ్డు పక్క మురికి నీళ్ళు అయ్యా అంటే, మురికి నీళ్ళైనా పర్వాలా, నాకు బాప్తిసం ఇచ్చాడు. బాప్తిసం విలువ తెలిసిన వాడికి అర్ధరాత్రి అపరాత్రి పరిస్థితులు, పెళ్ళి, పేరంటం, లేకపోతే ఈ కార్యక్రమాలు, ఇల్లు కట్టుకున్నాక, నాకు ఇంట్లో కార్యక్రమాలు అయ్యాక ఇవేవి ఉండవు, ఏవి ఆటంకం కావు. బాప్తిసం విలువ తెలిస్తే అర్ధరాత్రి అపరాత్రి అని చూడవు, మురికాల నీళ్ళ చెరువులో నీళ్ళ అని చూడవు. బాప్తిసం విలువ తెలియాలి. నీతి యావత్తు ఎలాగన జరగడానికి నన్ను నేను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకుంటానని ఎందరు అప్పగించుకుంటారో, దేవుని సంకల్పం నెరవేర్చడానికి, దేవుని చిత్తం నెరవేర్చడానికి ఎందరు తమ పాత జీవితాలను విడిచిపెట్టి మారు మనసు అనుభవంలోనికి వచ్చి ప్రభువుకు అప్పగించుకుంటారో వారి కొరకు ఆకాశం తెరవబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అరే నా పట్ల ఎందుకు కార్యం జరగట్లా, నేను మా నమ్మకంగా మందిరానికి వెళ్తున్నాను కదా, నేను ఎంతో అంత కానుకిస్తున్నాను కదా, నేను కూడా క్రైస్తవుడినే కదా అని అనుకుంటా ఉంటాం భ్రమలో. నీ కొరకు పరలోకం వెయిట్ చేస్తావు, నీ కోసం ఆకాశం తెరవాలని దేవుడికి ఆశ. ఎప్పుడయ్యానంటే నువ్వు నమ్మి బాప్తిస్వం పొందినప్పుడు. ప్రభు పేరిట దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు, బాప్తీసానికి ఎందుకు వాయిదా వేసుకుంటున్నారో తెలియదు, కానీ ఆ స్థితిగతులన్నీ పక్కన పెట్టండి, ఉన్న పాటుగా ప్రభువు చిత్తానికి అప్పగించుకుని. చాలామంది నాకు దేవుడు ప్రార్థన చేస్తే నాకు చేస్తాడండి, వెంటనే నాకు ఈ కార్యం చేశాడు, నాకు అది చేసి, మనం సాక్ష్యాలు చెప్తాం, నేను చెప్తా, మీరు చెప్తాం. సరే, దేవుడు ఆయన ప్రేమను కనబరుస్తూ కార్యాలు చేస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు మరి దేవునికి? నువ్వేం చేస్తున్నావు దేవుని కొరకు? నీ పాత జీవితాన్ని విడిచిపెట్టావా? నీ ఆడంబరాలు విడిచిపెట్టావా? నీ ఉన్న స్థితిని విడిచి నువ్వు బయటికి రాగలుగుతా ఉన్నావా? ఇది కదా నిజమైన బాప్తిస్మము, ఆ మారు మనస్సు అంటే. నా దేవుడు నాకు ఎన్నో చేశాడు, నా దేవుని కొరకు నేనేం చేస్తున్నా? ఒక్కసారి దేవుని చిత్తంలోకి నువ్వు రాగలిగితే, దేవుని ప్రణాళికలోనికి నువ్వు రాగలిగితే నీ కొరకు ఆకాశం తెరవబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా చెప్దాం బిగ్గరగా, హల్లెలూయా. రెండో మాట చదువుదాం. అపోస్తల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం.